హాయ్ అండి, welcome to Renu's kitchen and beauty tips channel. ఈరోజు ఒక యూస్ఫుల్ టిప్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. మామూలుగా ప్రతి ఇంట్లో కూడా వైట్ ప్యాంట్స్ కానీ వైట్ షర్ట్స్ కానీ యూస్ చేస్తూ ఉంటారు కదా. పిల్లల స్కూల్ డ్రెస్సులు కూడా ఎక్కువ వైట్ కలర్లోనే ఉంటాయి. ఇలాంటి వాటిపైన కాఫీ కానీ టీ కానీ పడినప్పుడు ఆ మరకలు అనేవి చాలా మొండిగా అయిపోతాయి. ఏం చేసినప్పటికీ కూడా వదలవు. ఇంకా చిన్నపిల్లలు అయితే ఇంకు మరకలు కానీ, లేదా పిల్లలు స్కూల్లో భోంచేసేటప్పుడు షర్ట్ పైన ఇలాగా కూరలు వేసేసుకుంటూ ఉంటారు. ఆ పసుపు మరకలు కానీ ఆయిల్ మరకలు కానీ ఇవన్నీ పడిపోతూ ఉంటాయి కదా. ఇవన్నీ వైట్ క్లాత్ మీద వాటిని వదిలించాలంటే చాలా చాలా కష్టం అండి. అంత ఈజీగా పోవు, మరక అనేది అలాగే ఉండిపోతుంది. కానీ నేను చూపించబోయే టిప్తో కాఫీ టీ మరకలే కాదండి, ఇంకు మరకలైనా పసుపు మరకలైనా ఏవైనా కూడా అసలు మరక ఆనవాలు అనేది కూడా లేకుండా ఇలా తెల్లగా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా ఆ టిప్ ఏంటో చూసేద్దాం. ఇక్కడ చూసారు కదా, వైట్ ప్యాంట్ మీద కాఫీ మరకలు అయితే అలాగే ఉండిపోయాయి. దీని మీద కాఫీ అయితే ఒలికిపోయింది. తర్వాత దీన్ని క్లీన్ చేసినప్పటికీ కూడా ఆ కాఫీ మరకలు అయితే కంప్లీట్గా పోలేదు. ఎందుకంటే కాఫీ టీ మరకలు అనేవి అంత ఈజీగా పోవు. వైట్ క్లాత్స్ పైన ఏ మరకలు పడినా, అంటే పసుపు కానీ కర్రీ మరకలు కానీ, ఇంకా అప్పుడప్పుడు మనం మామూలు బట్టలతో కలిపి ఈ వైట్ క్లాత్స్ నానబెట్టేటప్పుడు కలర్స్ కూడా అంటుకుపోతూ ఉంటాయి. ఏ మరకలైనా కూడా ఈ మెథడ్లో క్లీన్ చేసుకోండి, ఈజీగా వదిలిపోతాయి. దీనికి కావాల్సిందల్లా మనకి బ్లీచింగ్ పౌడర్ అండి. ఇది కిరాణా షాపుల్లో చాలా చాలా ఈజీగా దొరుకుతుంది. ఆ తర్వాత ఇలా మనం ఒక చిన్న వైట్ క్లాత్ కూడా తీసుకోవాలి. కలర్గా ఉండే క్లాత్ అయితే తీసుకోకూడదు. ఇలా వైట్ క్లాత్ ఒకటి తీసుకున్న తర్వాత కొంచెం వాటర్ కూడా పక్కన పెట్టేసుకుని మనం తీసుకున్న బ్లీచింగ్ పౌడర్ని ఈ క్లాత్లో కొంచెం వేసుకోవాలి. మరీ ఎక్కువ అవసరం లేదండి, ఒక పావు టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఇలా కొంచెం బ్లీచింగ్ పౌడర్ అయితే ఈ క్లాత్లో వేసుకోవాలి. ఇలా క్లాత్లో బ్లీచింగ్ పౌడర్ వేసేటప్పుడు ఓన్లీ వైట్ క్లాత్ని మాత్రమే తీసుకోవాలి. ఇలా మనం ఒక చిన్న మూటలా కట్టేసుకుని ఈ వాటర్లో ఇలా డిప్ చేసి మనకి ఎక్కడైతే కాఫీ టీ ఇంక్ ఏ మరకలు అంటుకున్నా కూడా ఈ విధంగా బ్లీచింగ్ అయితే అప్లై చేయాలి. డైరెక్ట్గా అయితే బ్లీచింగ్ పౌడర్ని అప్లై చేయకూడదండి, ఈ మెథడ్లోనే బ్లీచింగ్ అయితే అప్లై చేయాలి. మనం ఇలా అప్లై చేస్తూ ఉంటేనే ఎలాంటి మరకలైనా కూడా చక్కగా వదిలిపోతాయి. ఇలా బ్లీచింగ్ అనేది మొత్తం ఎక్కడైతే మరకలు ఉన్నాయో అక్కడ నేను అప్లై చేసేసుకుంటున్నాను. ఈ కాఫీ మరకలు అనేవి ఈ ఒక్క చోటే కాదండి, మిగతా చోట కూడా ఇలా చుక్కలు చుక్కలుగా పడిపోయింది. అదంతా కూడా చూస్తూ నేను ఇలా బ్లీచింగ్ అయితే అప్లై చేస్తున్నాను. చూసారు కదా, నేను అప్లై చేస్తూ ఉంటేనే కాఫీ మరకలు అనేవి వదిలిపోయాయి. ఇంకా మనకి ఒక 10 నిమిషాలు బయట ఆరబెట్టిన తర్వాత క్లీన్ చేసుకున్నాం అనుకోండి, అసలు ఆనవాళ్ళు కూడా లేకుండా ఆ మరకలు అనేవి వదిలిపోతాయి. నేనైతే ఎక్కడెక్కడ మరకలు అనేవి ఉన్నాయో అదంతా కూడా చక్కగా క్లాత్ తోటి బ్లీచింగ్ అయితే అప్లై చేసేసి ఇలా ఒక 20 నిమిషాలు బయట ఎండలో ఆరబెట్టేశాను.
ఒక 20 నిమిషాలు ఇలా ఆరబెట్టిన తర్వాత ఈ ప్యాంట్ని నేను వాషింగ్ మిషన్లో వేసేసి వాష్ చేసుకుంటున్నాను. హ్యాండ్ వాష్ కూడా చేసుకోవచ్చు, చాలా ఈజీగా వదిలిపోతాయి. కొంచెం లిక్విడ్ అయితే వేసేసుకుని వాషింగ్ మిషన్లో వేసేసుకున్నాను. ఇలా చక్కగా వాష్ చేసుకున్న తర్వాత ఒక 2-3 గంటల ఎండలో ఆరబెట్టుకున్నాం అనుకోండి, అసలు మనకి ఎక్కడ మరకపడిన ఆనవాలు కూడా లేకుండా చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఇక్కడైతే చూసారు కదా, నేను చక్కగా వాష్ చేసుకుని 2-3 గంటలు ఆరబెట్టిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఈ వైట్ ప్యాంట్ మీద అసలు మరకలు పడిన ఆనవాలు కూడా లేకుండా చాలా చాలా నీట్గా క్లీన్ అయ్యిందండి. వైట్ క్లాత్స్ ఏవైనా కూడా ఈ మెథడ్లో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ క్లీన్ చేయకముందు పిక్ని కూడా మీకు యాడ్ చేస్తున్నాను చూడండి. చూసారు కదా, మరకలు అనేవి ఈ విధంగా అయితే ఉన్నాయి. క్లీన్ చేసిన తర్వాత ఎక్కడా కూడా మనకి మరకలు పడిన ఆనవాలు ఏమీ లేకుండా చాలా చాలా నీట్గా క్లీన్ అయింది. ఈ చిన్ని చిట్కా యూస్ చేసి వైట్ క్లాత్స్ పైన ఎలాంటి మరకలు పడినా ఇలా ఈజీగా క్లీన్ చేసుకోండి. ఈ టిప్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి క్లీనింగ్ టిప్స్ అనేవి మన ఛానల్లో చాలానే ఉన్నాయి. ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి వీడియోస్ అయితే చూడండి. వీడియోస్ చూసిన తర్వాత కంటెంట్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన తర్వాత ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.